ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఆ నియోజకవర్గంలోపు పసుపు జెండా ఎగిరింది. కాంగ్రెస్ నుండి నేటి వైఎస్ఆర్సీపీకి కంచుకోట ఉన్న ఆ నియోజకవర్గం ఓటమి ఎదుర్కొన్న నేత ఎవరు? అధినేత నిర్ణయం కొంప ముంచిందని కార్యకర్తలు అంటుంటే అభివృద్ధి లేక పోవడమే కారణమని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. గిద్దలూరు నియోజకవర్గం పశ్చిమ ప్రకాశంలో అత్యంత వెనుకబడిన ప్రాంతం. నల్లమల్ల అడవిలో భాగమై కడప, కర్నూలు జిల్లాకు దగ్గరగా ఉంటుంది. రాయలసీమ యాస మాట్లాడే ప్రజలు నివసిస్తున్న ప్రకాశం జిల్లాలోనే నియోజకవర్గం గిద్దలూరు. కూర మృగాలతో సావాసం, వన్యప్రాణులతో జీవనం ఇక్కడ ప్రజల జీవనశైలి. యాదవ సామాజిక వర్గం ఓటర్లు ఎక్కువగా ఉన్న రెడ్డి సామాజిక నాయకులు పెత్తనం చేసే నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీ, ఆ తర్వాత వైఎస్ఆర్సీపీలు మాత్రమే విజయభేరి మోగించాయి. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి మత్తుపాల అశోక్ రెడ్డిపై వైశ్య సామాజిక వర్గానికి చెందిన అన్న రాంబాబు ఎనభై వేల ఓట్లతో గెలుపొంది రికార్డు సృష్టించాడు. వైఎస్ఆర్సీపీకి అంతటి పట్టున్న నియోజకవర్గంలో రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో టీడీపీ స్వల్ప ఓట్లతో అంటే రెండు వేల చీలుకు ఓట్లతో విజయకేతనం ఎగరవేసింది. ఇప్పటి టీడీపీ ఎమ్మెల్యే ముత్తుమాల అశోక్ రెడ్డి రెండు వేల పద్నాలుగులో జరిగిన ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ తరపున నలభై వేల ఓట్లతో గెలిచి టీడీపీలో చేరాడు. ఆ తర్వాత ఎన్నికల్లో ఘోర ఓటమి చవిచూసి మరలా గెలుపొందారు. అశోక్ రెడ్డికి నియోజకవర్గంలో బంధురికంతో పాటు పరిచయాలు ఎక్కువే. నియోజకవర్గంలో అందుబాటులో ఉంటూ అందరినీ కలుపుకొని పోవడం, నియోజకవర్గంలో మరో టీడీపీ నేత పిడతల సాయి కల్పనారెడ్డితో సత్సంబంధాలు కొనసాగించడంతో గెలుపు వచ్చిందని స్థానికులు అంటున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఎనభై వేల పైగా ఓట్లతో విజయాన్ని దుద్దుంబి మోగించిన అన్న రాంబాబుకి గెలిచిన ఆనందం ఎక్కువ రోజులు నిలవలేదు. సొంత పార్టీలోనే అసమ్మతి నేతలు ఎక్కువైనారు. అప్పటి ప్రకాశం జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు బాలినేని శ్రీనివాస్ రెడ్డికి రాంబాబుతో సఖ్యత లేదని, అందుకే రెడ్డి సామాజిక వర్గం నేతలు రాంబాబుని టార్గెట్ చేశారని నియోజకవర్గంలో టాక్. బాలినేనితో విభేదాల కారణంగానే రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో పోటీ చేయనని రాంబాబు ప్రకటించిన వైఎస్ఆర్సీపీ అధినేత నిర్ణయంతో మార్కాపురం నుండి పోటీ చేశారు. మార్కాపురం ఎమ్మెల్యేగా ఉన్న కుందుర్ర నాగార్జున రెడ్డిని మూడు నెలల ముందుగా గిద్దలూరు అభ్యర్థిగా ప్రకటించడంతో పాటు టీడీపీకి గెలుపు వచ్చిందని వైఎస్ఆర్సీపీ నేతలే అంటున్నారు. కందుల నాగార్జునరెడ్డి ఓటమికి కారణం కూడా బాలినేని శ్రీనివాసరెడ్డినేనని అప్పట్లో టాక్ నడిచింది. ముత్తుమాల అశోక్ రెడ్డికి బాలినేనితో సంబంధాలు ఉన్నాయని, ఆ కారణంగానే బాలినేని వర్గీయులు అశోక్ రెడ్డి గెలుపుకు సహకరించారనేది బహిరంగ రహస్యం. ఏది ఏమైనా ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత గిద్దలూరు గడ్డపై పసుపు జెండా ఎగరడంతో ఆ పార్టీలోని కార్యకర్తలకు ఊపునిచ్చింది. ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత గెలిచినా కానీ టీడీపీ కేడర్లో జోష్ కనబడడం లేదు. ముత్తుమాల అశోక్ రెడ్డి తన బంధువర్గంకి పనులు చేస్తున్నారని ఓ వర్గం వారు ఆరోపిస్తుంటే, అశోక్ రెడ్డి వచ్చాకనే అభివృద్ధి పరుగు పెడుతుందని అశోక్ రెడ్డి వర్గం ప్రచారం చేస్తున్నారు. ప్రతిపక్షం బలంగా లేకపోవడం, ఎమ్మెల్యే అభ్యర్థిగా ఓడిన నాగార్జునరెడ్డి కార్యకర్తలకు అందుబాటులో లేకపోవడంతో ప్రతిపక్ష నాయకుడు పిలుపుని గిద్దలూరు నియోజకవర్గం ప్రజలు పట్టించుకోవడం లేదని అశోక్ రెడ్డికి ప్రస్తుతం అదృష్టం కలిసి వస్తుందనే చెప్పవచ్చు.
గతంలో ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు అనుభవంతో గిద్దలూరులో అభివృద్ధి పనులు జరుగుతున్నాయని, అశోకన్న అంటే నేనున్నానని భరోసా ఇచ్చి తమని ఆదుకుంటున్నాడని ప్రజలు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు.